ఇప్పుడే అందిన వార్త, తిరుమల తిరుపతి లడ్డూపై చెలరేగిన దుమారం ఇప్పుడు అతిపెద్ద వివాదంగా అయితే మారిపోనుందా అంటే అవునని అనిపిస్తుంది. కేంద్ర మంత్రులు సైతం దీనిపై విచారణ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి సమయంలో తిరుమల తిరుపతి లడ్డూపై సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. తిరుమల లడ్డు వివాదం ఇప్పుడు వైసీపీ మెడకు చుట్టుకుంది. సాధారణంగా ఏదైనా సమస్యలు కానీ స్కాములు కానీ బయటపడినప్పుడు కొద్ది కాలంలో మర్చిపోయే ప్రజలు మాత్రం ఈ విషయాన్ని మాత్రం అత్యంత సీరియస్గా తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినే అంశం పైన ప్రతి ఒక్కరూ కూడా మండిపడుతూ ఉన్నారు. ఇక దీనిపై స్పందించిన వైసీపీ ఏం చెప్పిందో చూద్దాం. తిరుమల లడ్డు వివాదం కొనసాగుతోంది. శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీలో జంతువుల ఫ్యాట్ కలిపారంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. దీనిపైన టీటీడీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశం తేల్చేందుకు సిట్టింగ్ జడ్జి లేదా సిబిఐ విచారణకు ఆదేశించాలని కోరుతూ హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టులో లంచ్ మోషన్. తిరుమల లడ్డు ప్రసాదం పైన తాజాగా సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కలకలం రేపాయి. లడ్డు ప్రసాదంలో జంతువుల ఫ్యాట్ కలిపారంటూ ఆరోపించారు. తాజాగా లడ్డు తయారీకి వినియోగించిన నెయ్యిలో వాడిన పదార్థాలపైన ల్యాబ్ రిపోర్ట్ను కూడా టీడీపీ నేత ఆనం బయటపెట్టారు. అందులో విస్తుపోయే అంశాలను వెల్లడించారు. దీంతో ఇప్పుడు భక్తుల్లో ఆగ్రహం మొదలైంది. ఇక చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపైన టీటీడీ చైర్మన్గా పనిచేసిన సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి కూడా స్పందించారు. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపైన ఆగ్రహం వ్యక్తం చేసిన సుబ్బారెడ్డి తాను ఎలాంటి పొరపాటు జరగలేదని, తన వల్ల దేవుడి సాక్షిగా తన కుటుంబ సభ్యులతో సహా కలిసి ప్రమాణం చేయడానికి సిద్ధమని ప్రకటించారు. చంద్రబాబు కూడా అందుకు సిద్ధమా అంటూ ట్విట్టర్ వేదికగా ప్రశ్నించారు. భూమన సైతం రియాక్ట్ అయ్యారు. రాజకీయాల కోసం తిరుమలను వాడుకుంటున్నారని విమర్శించారు. ఎవరైనా శ్రీవారి ప్రసాదం విషయంలో అపచారం చేసుకుంటే సర్వనాశనం అవుతారని వ్యాఖ్యానించారు. తాజాగా బయటకు వచ్చిన ల్యాబ్ రిపోర్టు పైన కూడా భూమన స్పందించారు. ఇక తాజాగా ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. సుబ్బారెడ్డి తరపు న్యాయవాది సుధాకర్ రెడ్డి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎదుటి ఈ అంశాన్ని ప్రస్తావించారు. శ్రీవారి ప్రసాదంలో జంతువుల ఫ్యాట్ కలిపారని సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై సిట్టింగ్ జడ్జితో లేదా హైకోర్టు కమిటీతో విచారణ చేయాలని కోరారు. సిబిఐతో విచారణ చేయించాలని, నిజం నిగ్గు తేల్చాలని పిటిషన్లో కోరారు. ఈ పిటిషన్పై వచ్చే బుధవారం విచారణ చేస్తామని న్యాయస్థానం స్పష్టం చేసింది. ఇక ఈ మధ్యాహ్నం మాజీ సీఎం జగన్ కూడా ఈ వ్యవహారంపై స్పందించనున్నారు. సో వచ్చే బుధవారం నాడు అయితే కనుక కోర్టు దీనిపై స్పందించే అవకాశం ఉంది.